ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదను మరువబడని మేలుల చేసెనని. స్తుతియో మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, భరించితివి ఓర్చితివన్నీ మా కొరకు, భరించితివి శ్రమలు నింద ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలసి ఓడించితివి సాతాను బలము. మరణము గెలచి ఓడించితివి సాతాను బలము. పరము నుండి మాకై వచ్చెను ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చెను ప్రభు యేసు జయము. స్తుతియో మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా,
భరించితివి
శ్రమలు నింద ఓర్చితివన్నీ మా కొరకు. భరించితివి శ్రమలు నింద ఓర్చితివన్నీ మా కొరకు.
మరణము గెలిచి
ఓడించితివి సాతాను బలమున్, మరణము గెలచి ఓడించితివి సాతాను బలము. పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
ఓకే.
అయిపోయిందా?
రాజు రాజు
అన్న లక్ష్మణి రాజు జర వేసి జర తొందరగా
రైట్. बोलिए जिंदा खुदावंद यीशु मसीह की ప్రార్థన చేద్దాం.
జై.
చివరికి ఒక మాట ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. ఒక మాట.
స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మదగిన సంరక్షకుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. భూమియు దాని సంపూర్ణతయు నావే, లోకమును దాని నివాసులు నావే అని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నా ప్రభా, ఇది నా మెటల్కుంటా ఈ గ్రామంలో హెబ్రోను సీయోను సహవాస మందిరం కట్టబడ్డానికి నువ్వు ఇస్తున్న కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. భయభక్తుల్లో ఎదుగుటకు, వాక్యానుసారమైన జీవితాలు కట్టుకున్నటకు నా ప్రభా పరలోకపు గవినిగా నా తండ్రి స్థలాన్ని మీరు నిర్ణయించి నియమించి నా తండ్రి మీ దాసుని నిలబెట్టి వాడుకున్న విధానం కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సంఘస్థులందరినీ ప్రేరేపించి ఐక్యతపరిచి ఇదిగో ప్రభా రెండవ స్లాబ్ వేయబడ్డానికి ఈ దినం మీరు నిర్ణయించినటువంటి కృపా క్షేమముల కొరకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. పని వారందరినీ ఆదిలోకి తీసుకురండి, సహకరిస్తున్న వారందరినీ ఆదిలోకి తీసుకురండి. దీని కొరకు ఎంతమంది అయితే కుప్పులు విప్పినారో వారికి నిండైన మెండైన దీవెనల చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు. ఈ యొక్క నా ప్రభు పని ముగించేంత వరకు నీ సన్నిధి, కాపుదల, దేవదూతల సహాయము 34వ కీర్తన 7వ వచనం ప్రకారం బిడ్డలకందరికీ తోడుగా పెట్టమని ప్రార్థన చేస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు. మరి ముఖ్యంగా నీ దాసులను ప్రభాకరన్న గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం. కూడినటువంటి సంఘ పెద్దలను, విశ్వాసులందరినీ చేతిలోకి ఇస్తూ నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్న నీ దాసునిగా తండ్రి ఈ దినం వీరితో కలిసి ప్రార్థించడానికి నా తండ్రి ఇందులో పాల్పంపులు పొందడానికి నువ్వు నాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు మహిమ చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Praise.
Praise Lord.